టీచర్స్ ఉన్నారు, ప్రైవేట్ టీచర్లను పెట్టిర్రు. ఇప్పుడు టీచర్స్ లేరు వాళ్ళకు. ఇప్పుడు 10వ తరగతి వాళ్ళు ఉన్నారు, చిన్న క్లాసుల వాళ్ళకే చెప్పడానికి సరిపోతలేరు. ప్రైవేట్ టీచర్ ఉన్నారు, గవర్నమెంట్ టీచర్స్ కావాలి మాకు. మేము అట్లా ఫీజులు కూడా కట్టుకుంటా పోయినాము. అడిగినాం మేము సార్ను, ప్రైవేట్లో పెట్టినట్టు ఇంట్లో పెడుతున్నారు సార్ మరి అని అంటే, అమ్మ టీచర్స్ లేరు, అక్కడి నుంచి వస్తలేరు అని అన్నారు. అయినా పర్వాలేదని మేము ఫీజులు కట్టి ఇవి చదివించుకుంటూ వెళ్ళినాము. ఇప్పుడు మాత్రం 10వ తరగతి వాళ్ళకి మాత్రం టీచర్స్ లేకపోతే వాళ్ళ చదువులు ఎట్లా, ఏం కదా. ఇప్పుడు ఇది మూడోసారి 10వ తరగతి అయింది, బాబుది అయిపోయింది, ఇప్పుడు అమ్మాయి ఉన్నది. ఇప్పుడు ఆమెతోటి ఇంకా అందరూ ఇంకా 37 మంది దాకా 10వ తరగతి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఎట్లా, వాళ్ళకు కూడా చదువు ఉండాలిగా. ఇప్పుడు సార్లు వాళ్ళంటే మంచిగా శ్రద్ధ పెట్టి వాళ్ళు చెప్పిండ్రు. ఇప్పుడు టీచర్స్ లేకపోయా, గవర్నమెంట్ టీచర్స్ లేకపోయా, ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ కావాలని మేము ఇక్కడ దాకా ధర్నాకు వచ్చినాము. మాకు వెంటనే కలెక్టర్ మాకు అంగీకరించాలి, మాకు టీచర్స్ కావాలి.
నమస్కారం అండి, నా పేరు రూప, మాది రాజీవ్ నగర్. రాజీవ్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో మా పాప 10th class చదువుతుంది. ఇప్పుడు వాళ్ళకు 10th క్లాస్కి సబ్జెక్ట్స్ ఏం నడవట్లేదు. ఇప్పుడు 1.5 మంత్ అవుతుంది స్కూల్ చాలా అయ్యి, వాళ్ళకేమో ఏం సబ్జెక్టులు నడవడం లేదు. మిగతా క్లాసులు మిస్ అయినా పర్లేదు అనుకోండి, నెక్స్ట్ కవర్ చేసుకోవచ్చు. కానీ 10th class అట్లా కాదు కదా, వన్ డే వేస్ట్ అయినా కానీ మళ్ళీ ఒక రోజు గడవాలంటే బాగా కష్టమవుతుంది వాళ్ళకు. ఖచ్చితంగా మాకు ప్రభుత్వ పాఠశాలకి ఉపాధ్యాయులు కావాలండి, ఖచ్చితంగా కావాలి. వాళ్ళకి ఫుడ్ పెట్టకున్నా సరే కానీ మాకు టీచర్స్ మాత్రం ఖచ్చితంగా కావాలి. అంతే.
ఆదిశీన్ సార్ తోటి కూడా మాట్లాడిపించిన, జడ్పీ సీఈఓ కూడా ఇచ్చినాం. అక్కడ ఉన్నది ఇప్పుడు DO sir దగ్గర లెటర్లు ఉన్నాయి. వాళ్ళు స్పందిస్తే వెంటనే అవుతుంది. ఇప్పుడు మాకు టీచర్లను బదిలీ కావాలని కోరుకుంటున్నాం.
స్టేట్ మొత్తంలో రీసెంట్గా మన టీచర్స్ ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్ కౌన్సిలింగ్ కానీ జరగడం జరిగింది. సో లాస్ట్ జూన్ 6 నుంచి ఇదే ప్రక్రియ జరుగుతూ ఉన్నది. సో నిన్నటి వరకు ఇదంతా ప్రక్రియ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు, స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎం ప్రమోషన్స్ ఇవన్నీ టేకప్ చేయడంతో మనం స్కూల్ రీఓపెన్ కాగానే మనం ఈ టీచర్స్ అడ్జస్ట్మెంట్ అనేది చేయలేకపోయినాం. ఇప్పుడు మనకు ఒక క్లియర్ పిక్చర్ వచ్చింది, ఏ స్కూల్లో ఎక్స్ట్రా టీచర్లు ఉన్నారు, ఏ స్కూల్లో టీచర్లు తక్కువ ఉన్నారు. సో ఇదంతా కూడా మనం డేటా తెప్పించుకుంటున్నాం. Mandal level committee and district level committees మనం ఫామ్ చేయడం జరిగింది. మండల్ లెవెల్ కమిటీలో ఎంఈఓ గారు ఉంటారు, ఎంఎన్ఓ గారు ఉంటారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కాంప్లెక్స్ హెచ్ఎంలు అందరూ కూర్చొని కూడా ఆ మండలం ఏ స్కూల్లో తక్కువ ఉన్నారు, ఏ స్కూల్లో ఎక్కువ ఉన్నారు అనేది మొత్తం ప్రపోజల్ రెడీ చేసేసి మాకు పంపిస్తారు. దాని ప్రకారం మేము అన్ని జిల్లా మొత్తానికి ఎక్కడెక్కడ తక్కువ ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అదంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసి ఆల్ స్కూల్లో సఫిషియెంట్ టీచర్.